హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. ఈరోజు వీడియోలో నేను ఆకాకర దుంపలు అయితే ఆన్లైన్లో తెప్పించుకున్నాను. వాటిని ఏ విధంగా నాటాలో చూద్దాం. అలాగే వర్షాకాలానికి మా గార్డెన్ని ఏ విధంగా రెడీ చేసుకున్నాను అనేది కూడా ఈ వీడియోలో చూద్దాం. ఈ ఆకాకర దుంపలైతే నేను ఒక యూట్యూబర్ దగ్గర నుంచి తెప్పించుకున్నాను. ఇంతకుముందు నేను వేరే చోట సీడ్స్ అయితే తెప్పించాను, కానీ ఆ సీడ్స్ అసలు రాలేదండి. అందుకని ఈసారి ఈ విధంగా దుంపలు అయితే తెప్పించుకున్నాను. కొరియర్లో అయితే ఇంకా టైం పడుతుందని చెప్పి నేనైతే ఆర్టీసీకి పంపించమంటే వాళ్ళు ఆర్టీసీకి పంపించారు. వన్ డేలోనే వచ్చేసాయి. ఈ దుంపలు అయితే అన్నీ బాగానే ఉన్నాయి, కానీ ఒక దుంపకైతే ఫంగస్ పట్టిందండి. ఇది మరి ఎలా వస్తుంది ఏంటనేది చూడాలి. ఇవన్నీ కూడా నాకు 4 ఫీమేల్ దుంపలు, ఒక మేల్ దుంప అయితే పంపించారు. ఈ విధంగా మేల్ దుంపకైతే ఇలా స్టిక్కర్ అంటించి రాసి ఉంది. మనకి వీటన్నిటికీ కూడా ఒక మేల్ దుంప ఉంటే సరిపోతుంది. ఇది ఫంగస్ పట్టిందండి. మిగిలిన కూరగాయల్లో మనకి ఒకటే పాదుకి, అంటే కూరగాయల పాదులు పెడతాం కదా, వాటన్నిటికీ ఒకటే పాదుకి మేలు ఫీమేలు అనేది వస్తూ ఉంటాయి కదా. కానీ ఆకాకరలో ఈ విధంగా దుంపలు అనేవి సపరేట్గా ఉంటాయి. మేల్ ప్లాంట్ ఫీమేల్ ప్లాంట్ అనేది సపరేట్గా ఉంటుంది. వీళ్ళు దుంపలతో పాటు 10 వరకు ఈ విధంగా సీడ్స్ కూడా పంపించారు. సీడ్స్ అయితే నేను ఇప్పుడు వేయనండి. ఈ దుంపలను అయితే ముందుగా నాటుకోవడం ఎలాగో చూద్దాం. నేను తీసుకొచ్చిన వెంటనే వేయలేదు, నేను మరుసటి రోజు వేశాను. అందువల్ల ఈ విధంగా ఒక తడి క్లాత్లో వీటిని క్లాత్ని తడిపి ఈ విధంగా తడి క్లాత్లో పెట్టేసి ఉంచేసాను. వీటిని మే ఎండింగ్కి అలాగా మనం వేసేసుకుంటే మనకి జూన్లోకి తీగది పాకి మనకి పూత పిందె అది రెడీ అయిపోతుంది. నాకైతే ఇవి దొరకటం లేట్ అవడంతో నేను ఇప్పుడైతే వేసుకుంటున్నాను. వీటినైతే ముందుగా నేను ట్రైకోడర్మా సూడోమోనాస్లో అయితే కొంచెం సేపు ఉంచేసి అప్పుడు నాటుకుంటున్నా. నాకు పౌడర్ ఫామ్లో అయితే దొరకలేదండి. మాకు దగ్గరలో ఉన్న ఒక యూనిట్లో అయితే ఈ విధంగా లిక్విడ్ ఫామ్లో అయితే దొరుకుతుంది. అందుకని నేను వాటిని తెచ్చుకున్నాను. ఈ విధంగా 1 లీటర్ వాటర్కి నేను 10 ml అయితే వేసుకున్నాను. ఇలా ఈ రెండు లిక్విడ్స్ కూడా వేసిన తర్వాత ఒక కర్రతో బాగా కలిపి దుంపల్ని దీనిలో అరగంట నుంచి గంట వరకు కూడా నానబెట్టుకుంటే మనకి దుంపలు అనేవి బాగుంటాయి. వీటికి ఎటువంటి ఫంగస్లు అవి కూడా అటాక్ అవ్వకుండా ఉంటాయి. ఇవి దొరకని వాళ్ళు ఎవరైనా కూడా మామూలుగా నాటేసుకోవచ్చండి. ఇవి మాత్రం దొరికితే ఈ విధంగా చేసి వేసుకుంటే మంచిది. మీరు మా ఛానల్ని మరోసారి చూస్తున్నట్లయితే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియోస్ గురించి మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి.
ఇప్పుడు ఇవి నానేలోపు అయితే మట్టిని రెడీ చేసుకుందామండి. నేను ఈ విధంగా మట్టి శాతం అయితే ఎక్కువగా తీసుకుంటున్నాను. నా దగ్గర ఈ విధంగా ఉన్న మట్టిని ఇప్పుడు వర్షాకాలం కదా, దానిని ఇలా బకెట్స్లోకి నింపేసి పక్కన పెట్టుకున్నా. మనం స్లాబ్ పైన వేసేస్తే వర్షాలకి మనకి నీళ్ళు అవి వెళ్ళడం ఇబ్బందిగా అవుతుంది. ఈ విధంగా నేను 60% వరకు అయితే మట్టిని తీసుకున్నానండి. దానిలో 10% మాత్రమే కోకోపీట్ వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది వర్షాకాలం, నీళ్ళు అనేవి ఎక్కువగా నిలబడితే మనకి మొక్కలకి రూట్స్ అవి కూడా కుళ్ళిపోతాయి. మిగిలిన 30% అయితే నేను ఈ విధంగా కంపోస్ట్ తీసుకుంటున్నాను. ప్రస్తుతానికి నా దగ్గర వేపపిండి అవి అయితే లేవండి, వాటిని నేను తర్వాత కలుపుకుంటాను. ఈ విధంగా ఈ మూడు వేసుకున్న తర్వాత మట్టి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు వర్షాకాలం కదా, మనం మట్టికి ఎక్కువ కంపోస్ట్లు ఇవన్నీ కూడా కలిపేసుకున్న వర్షాలు వచ్చి అది నీటి ద్వారా ఈ పోషకాలు అనేవి పోతూ ఉంటాయి. అందుకనే నేనైతే మాత్రం మట్టిలో ఈ కంపోస్ట్ అనేది తక్కువ కలుపుకొని ఎప్పటికప్పుడు పైనుంచి ఇచ్చుకుంటూ ఉంటా. అంటే వర్షాలు లేనప్పుడు ఇస్తూ ఉంటాయి, అవి మొక్కలు అయితే అబ్జర్వ్ చేసుకుంటాయి. మనం వేసుకోవాలనుకునే టబ్స్లో హోల్స్ పైన ఈ విధంగా కొబ్బరి పెంకులు కానీ, ఈ విధంగా రాళ్ళు కానీ, టైల్స్ ముక్కలు కానీ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మట్టితో నింపుకోవాలి. ఇప్పుడు ఈ మట్టిని మనం ఒకసారి తడుపుకోవాలి. మేము ఈ పని చేసేటప్పటికే చీకటి పడిపోవడంతో లైటింగ్ అది తగ్గిపోయింది. ఇలా నీటితో తడుపుకున్న తర్వాత మనం ఈ దుంపల్ని నాటుకోవాలి. ఇలా తడుపుకున్న తర్వాత మనం దుంపల్ని ఈ విధంగా నాటుకోవాలి. నేను ఇక్కడ ఒక దుంపకైతే చిన్నగా దుంప వేలాడుతుంటే దాన్ని కూడా సపరేట్ చేసి ఒక్కో టబ్లో మూడేసి చొప్పున నాటాను. ఒక టబ్లో అయితే అన్నీ ఫీమేలే నాటాను, ఇంకొక టబ్లో 2 ఫీమేల్ ఒక మేలు నాటానండి. ఇప్పుడైతే వర్షాకాలం కాబట్టి మే ఎండింగ్ జూన్ ఫస్ట్ వీక్లోనే మనం అన్నీ కూడా సీడ్స్ పెట్టుకుని సాయిల్ మిక్స్లో అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. నేనైతే చాలా వరకు కూడా సాయిల్ అనేది మిక్స్ చేసి అన్నిటిలోకి టబ్స్లోకి బకెట్స్లోకి నింపేసి పెట్టుకున్నాను. ఎందుకంటే వర్షాలు వస్తే మనం మట్టి మిక్స్ చేయడం అనేది ఇబ్బంది అవుతుంది. అందువల్ల ముందుగానే మనం మట్టి మిక్స్ చేసేసి పెట్టేసుకుంటే మనం సీడ్స్ పెట్టుకోవడం అది ఈజీగా ఉంటుంది. వర్షాలు వచ్చినా మనకి ఏ రకంగానూ ఇబ్బంది ఉండకుండా ఉంటుంది. ఇలా ఈ దుంపలు నాటేసుకున్న తర్వాత ట్రైకోడర్మా అవి కలిపిన వాటర్ ఉన్నాయి కదా, వాటిని కూడా ఈ విధంగా పైన వేసేసాను. గార్డెన్లో ఉన్న మొక్కలన్నిటిని కూడా ప్రూన్ చేసుకుని ఇంతకుముందు ఆల్రెడీ క్రాప్ అయిపోయిన పాదులు మొక్కలు అవన్నీ ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా తీసివేసుకుని పాదులను కూడా మొత్తం అన్నిటి కూడా తీసేసామండి. అవన్నీ కూడా అలా తీగ వచ్చిన ఆ వేస్ట్ అంటే గ్రీన్స్ బ్రౌన్స్ ఇవన్నీ ఉంటాయి కదా, వాటన్నిటిని కంపోస్ట్ చేయడానికి యూజ్ చేసుకుంటున్నాను. పనికిరాని వేస్ట్ అంతా కూడా నేను ఈ విధంగా బ్యాగ్స్లోకి ఎత్తేసి బయట పడేస్తాను. ఇలాగా మనకి పాదులు తీగ వచ్చిన ఎండు పుల్లలు పాదులు ఉంటాయిగా, వాటిని కంపోస్ట్లోకి వాడుకో ఉంటాను.
ఇవైతే మందారాలండి. మనకి గార్డెన్లో పూల మొక్కలు కూడా చాలా అవసరం కదా. ఇలా మట్టి నింపి పెట్టుకుని కొన్నిటిని నేను మొక్కలైతే కొన్ని నాటుకున్నాను. అలాగే కొన్ని సీడ్స్ అయితే నేను ఆల్రెడీ పెట్టేసుకున్నాను. కొన్ని అయితే ఖాళీగా ఉన్నాయి. ఇవి రాను రాను ఇంకా ముందు పెట్టుకుంటూ ఉంటాను. ఇలా బెండ మొక్కలు, బెండ విత్తనాలు పెట్టాను. అలాగే వంకాయ మొక్కలు కూడా వేశాను. వీటన్నిటినీ కూడా సర్దుకోవాలండి. మనకి వర్షాలు అవి బాగా పెరిగేసరికల్లా మనం అన్నీ రెడీ చేసేసుకుని స్లాబ్ కూడా నీట్గా చేసేసుకుంటే మనకి వర్షాలు ఎక్కువగా వచ్చినా స్లాబ్ అనేది పాడవదు, నీళ్లు నిలబడకుండా వెళ్ళిపోతాయి. ఇక్కడ టబ్బుల్లో చూస్తున్నవైతే దోసపాదులండి. ఇవి ఇండివిజువల్గా లేయరింగ్ మెథడ్లో కంపోస్ట్ అనేది ఈ విధంగా నింపి పెట్టి మొక్కలు అవి నాటుకున్నాను. అలా వాటిలో ఉన్న మొక్కలైతే ఇలా దోస గింజలు అయితే చక్కగా మొక్కలైతే వచ్చేసాయి. ఆనపపాదు కూడా అలా వచ్చింది. వీటన్నిటికీ కూడా ఈ విధంగా పైకి సపోర్ట్ అనేది ఇస్తే ఇవి చక్కగా తీగలవి పాకి పైకి బాగా పెరుగుతాయండి. వీటన్నిటికీ కూడా ఆ పని చేయాలి. ఇప్పుడు స్లాబ్ అంతా కూడా నీట్గా చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా వంకాయ మొక్కలకైతే ఎక్స్ట్రాగా ఉన్న ఆకులను కట్ చేసేసి ఇలా కింద వరకు ఉన్న కొమ్మలని ఒక కర్ర గుచ్చి దాని సాయంతో ఇలా తాళ్లతోటి పైకి కట్టుకుంటే మనకి కింద వైపున ఎలాంటి పెస్ట్లు వచ్చినా మనకి త్వరగా కనిపిస్తాయండి. అలాగే మనకి మట్టికి కిందకి తగలకుండా ఉంటే మనకి పెస్ట్లు అనేవి కూడా త్వరగా అటాక్ అవ్వు. ఇలా కొమ్మలు అవి కిందకి పడిపోయి టబ్లోని మట్టికి అంటుకునేలాగా అలా ఉంటే వీటికి పెస్ట్లు మట్టి నుంచి త్వరగా అటాక్ అవుతాయి. అలాగే ఇలా కట్టుకోవడం వల్ల మనకి పెస్ట్లు అవి కూడా మనకి ఏమన్నా కొంచెం వచ్చినా కానీ త్వరగా మనకి కనిపిస్తాయి. ప్రతిదీ కూడా పై వరకు కొమ్మలను పైకెత్తి చూసి అలా చేయాల్సిన పని లేకుండా మనకి ఈజీగా మనం చూసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేది వర్షాకాలం. ఈ వర్షాకాలంలో మనకి ఉండే లాభం ఏంటంటే మనం మొక్కలకి రెగ్యులర్గా వాటరింగ్ చేయాల్సిన అవసరం ఉండదు. అలాగే మనం ఎక్కువగా వీటికి ఫెర్టిలైజర్స్ అవి ఇవ్వాల్సిన అవసరం కూడా ఉండదు. మనకి న్యాచురల్గానే వర్షం నీటిలో ఉండే మంచి న్యూట్రియంట్స్ ఉంటాయి వర్షం నీటిలో, వాటి ద్వారానే మొక్కలు చాలా పచ్చగా బలంగా పెరుగుతూ ఉంటాయి. అలాగే ఇంకొక మనకి దీనివల్ల కలిగే ఇంకొక నష్టం ఏంటంటే పెస్ట్లు. మనకి వర్షాకాలమే చాలా ఎక్కువగా పెస్ట్లు అవే వస్తూ ఉంటాయి మొక్కలకి, రకరకాల డిసీజెస్ రావడం అలా జరుగుతూ ఉంటుంది. మనం ఇలా మొక్కలను ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా కింద వైపున చెట్లకు కొమ్మలు కట్ చేసినప్పుడు వాటిని పైకి తీసుకొచ్చి ఆకులనైతే కంపోస్ట్లో వాడుకుంటాం. అలాగే ఇలా మిగిలిన ఈ ఎండు పుల్లలనైతే మనకి తీగజాతి మొక్కలు ఉంటాయి కదా, వాటి కుండీల్లో వీటిని గుచ్చి ఆ తీగజాతి మొక్కలు పాకడానికి సపోర్ట్ అది బాగా ఉపయోగపడతాయి. వీటిని నేనైతే ఈ విధంగానే చేస్తాను. వీటన్నిటిని ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పాదులన్నిటికీ కూడా ఇలాగా ఈ ఎండిపోయిన ఈ కొమ్మలను సపోర్ట్ ఇచ్చి తాళ్ళ సహాయంతో పై వరకు కూడా ఇలా చక్కగా మనం కట్టుకోవచ్చు. ఈ టబ్స్లో అయితే నేను గోరుచిక్కుడు మొక్కలు అయితే పెట్టానండి. ఇప్పుడు వీటిలో అయితే ఈ దోసపాదులు వచ్చేసి ఆ మొక్కల కంటే ఇవే బలంగా పెరుగుతున్నాయి. ఇక్కడ చూస్తున్నారుగా గోరుచిక్కుడు మొక్కలు. ఇంకా నేనైతే వీటిని కూడా ఉంచేసాను, అలాగే అవి ఇవి కలిసి పెరుగుతాయిలే అని.
ఇక్కడ చూస్తున్నారు కదా, నేను మొక్కలకైతే మొత్తం కూడా ఈ విధంగా కర్రల సహాయంతో ఇలా పైకి కట్టేసుకున్నాను. మనకి గాలి అది వచ్చినప్పుడు కూడా మొక్క మొదలది కూడా కదలకుండా వీక్ అవ్వకుండా ఉంటుంది. ఇవి గోరు చిక్కుళ్ళు అండి. మనకి ఈ వర్షాకాలంలో అయితే గోరు చిక్కుళ్ళు, చిక్కుడు పాదులకి బాగా ఎక్కువ ఈ క్యాటర్ పిల్లర్స్ అవి అయితే బాగా అటాక్ చేస్తూ ఉంటాయి. ఇలా క్లీన్ చేయగా వచ్చిన ఎండు పుల్లల్ని వీటితో అయితే నేను కంపోస్ట్ అయితే చేసుకుంటున్నాను. ఒక డ్రమ్ అయితే నేను ఈ విధంగా సపరేట్గా కంపోస్ట్ చేయడానికి అయితే పెట్టేసుకున్నా. గార్డెన్ తుడిచినప్పుడు వచ్చే పచ్చటి ఆకులు, ఎండు పుల్లలు, ఎండుటాకులతోటి ఇలా నింపి పెట్టుకున్నానండి. ఇదైతే నేను ఆల్రెడీ ఒకసారి ఫుల్గా నింపి పెట్టేస్తే అది కింద వరకు అయితే వెళ్ళిపోయింది. మళ్ళీ ఈ విధంగా ఎప్పటికప్పుడు తుడిచిన ఆకులు వాటితోటి దీనిని నింపుతూ దీనిలో పుల్లటి మజ్జిగ, గోమూత్రము అవి వేస్తూ ఉంటుంటే, అంటే పేడ కూడా ఉంటే మీ దగ్గర వేసుకుంటే ఇది కంపోస్ట్ అనేది త్వరగా అవుతూ ఉంటుంది. అలాగే దీని నుంచి లిక్విడ్ వస్తుంది. కింద వైపున గిన్నె పెట్టుకుని ఆ లిక్విడ్ని కూడా కలెక్ట్ చేసి మొక్కలకి దాన్ని డైల్యూట్ చేసి ఇస్తే అది కూడా మంచి ఫెర్టిలైజర్గా ఉపయోగపడుతుంది. ఇక్కడ చూస్తున్నారుగా, ఇదంతా కూడా గార్డెన్ తుడిచిన చెత్త, అలాగే ఇంట్లో వచ్చిన కిచెన్ వేస్ట్, ఎండుటాకులు ఇవన్నీనండి. నేను ఇంతకుముందు సమ్మర్ అంతా కూడా టబ్స్లోనే నింపి పెట్టేసుకున్నాను. లేయరింగ్ మెథడ్లో నింపేసి మొక్కలు నాటడానికి అయితే వాడుకున్నాను. ఇక్కడ మీకు చూస్తున్న ఈ మొక్కలు, ఈ టబ్స్ అన్నీ కూడా నేను అదే విధంగా నింపి పెట్టుకున్నాను. ఇప్పుడైతే వర్షాకాలం కదా, దాన్ని ఇది ఎక్కువ తడి అనేది ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఈ విధంగా పెట్టుకోవడం కంటే మనం సమ్మర్లో చేసుకుంటే మనకి బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడైతే టబ్లో పెద్ద డ్రమ్లో అయితే నేను కంపోస్ట్ చేసుకుంటున్నా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది నేను ఈ విధంగా చేసుకున్నదే. ఇందులో అయితే నేను అడుగు వైపున ఇలా కంపోస్ట్ అనేది బాగా దిగిపోయింది కింద వరకు కూడా. పై వైపున నేను మట్టి ఎక్కువ నింపేశాను. దీన్ని అయితే మళ్ళీ తిరగదీసి వేయడం లేదు, సగం వరకు అయింది. చూస్తున్నారుగా నల్లగా కనిపిస్తుంది కంపోస్టు. ఇలా ఈ కిచెన్ వేస్ట్ అది కింద వరకు దిగిపోయిన తర్వాత నేను పై వైపున మట్టి ఎక్కువ వేసి మొక్కలు వేసాను. ఎందుకంటే దీని నుంచి వేడి వస్తుంది కదా, అవి రూట్స్ అవి కూడా సరిగా పెరగవు. అందుకనే ఈ విధంగా రెండు కూడా ప్రాసెస్ అవుతూ ఉంటాయి. మనకి రూట్స్ కిందకి వెళ్ళేసరికి ఇది వేడి అనేది తగ్గుతుంది కాబట్టి ఇలా చేసి పెట్టుకున్నాను. ఇదే విధంగా నేను గార్డెన్లో ఉన్న టబ్స్ అన్నీ కూడా 80% వరకు ఇదే విధంగా నేను నింపి పెట్టేసుకున్నవే. గార్డెన్ అంతా కూడా క్లీన్ చేసేసుకొని బకెట్స్ మట్టితో నింపుకున్నవన్నిటినీ కూడా నీట్గా సర్దేసుకున్నాము. అలాగే ఇక్కడ మీకు స్లాబ్ పైన నల్లగా మచ్చలు మరకల్లా కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కిచెన్ వేస్ట్ కంపోస్ట్తో నింపడంతో వాటి నుంచి వచ్చే లిక్విడ్ అనేది మనకి ఈ విధంగా స్లాబ్ పైన ఇలా మరకల్లా కనిపిస్తాయి. ఇవి మనకి వర్షాకాలం కాబట్టి తర్వాత తర్వాత అవే వాటంతట అవే పోతాయి. ఇదండి ఈనాటి వీడియో. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.